बोल दूंगा अभी।
बोल दो ना। अरे बोलो बोलो बोल लो, कैमरा स्टार्ट है।
హాయ్, హలో, నమస్తే, అందరూ బాగున్నారా? Welcome back to my live channel. మాది మిక్స్ కిట్ అండి. నేను ఫస్ట్ టైం లైవ్కి వచ్చాను. ఎందుకంటే మిక్స్ కిట్ ఫస్ట్ టైం నేను లైవ్కు వచ్చాను. ఎలాగుంది చూసేద్దాం, ఎవరెవరు జాయిన్ అవుతారో చూస్తాను. ఎందుకంటే నేను ఎంతముందు లైఫ్ సీక్రెట్ సిక్స్టీ నైన్ ఛానల్లో నేను లైవ్ వచ్చాను. అక్కడే మా హస్బెండ్ నేను ఇద్దరు ఉంటాం. ఈ కూడా నాకు ఛానల్, నా ఛానల్కి కనీసం ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్ ఉన్నారు. సో అందరి సబ్స్క్రైబర్కి నేను చాలా చాలా thank you, thank you so much. మీరు నాకు ఇలాగే సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే కదా నేను ముందుకు వెళ్తాను. నేను ముందుకు వెళ్ళి పది మందికి హెల్ప్ చేయాలి నేను అనుకుంటున్నాను. కాబట్టి నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా మీరు అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇవాళ సండే స్పెషల్ కదా, ఎవరెవరు ఏం కూరలు వండారు ఏమో. మాదైతే చికెన్ కర్రీ, బిర్యానీ.
यहाँ देखिए देखो,
ఇప్పుడే మేఘవర్ణ సాయి హాయ్ చెప్పారు. హాయ్ నాన్న, బాగున్నావా? ఇంకా ఏం చేస్తున్నారు? చలికాలం వచ్చేసింది కదండి, బాగా చలి ఎక్కువ కదా. సో అందుకే పొద్దునే కొంచెం లేటుగా లేచి ఇంట్లో పని చేసి పాపకి స్కూల్ పంపించి తర్వాత మనం ఏదైనా పని చేసుకున్నాం ఇంట్లో. ఎందుకంటే చలి ఎక్కువ, ఇక్కడే తక్కువే అండి ఆంధ్రాలో. మనకి నార్త్ సైడ్ అనుకో బాగా ఎక్కువ ఉంది చలి. ఇంకా ఏం చెప్పాలి నాకైతే తెలియట్లేదు. ఎందుకంటే నేను ఫస్ట్ టైం లైవ్ వచ్చాను కదా. ఇంతకుముందు అనుకో నేను మా హస్బెండ్తో పాటు లైవ్ వచ్చాను. ఎందుకంటే ఆయన మాట్లాడుతుంటే నేను వింటాను. ఇప్పుడే నాకు నువ్వు సొంతంగా లైవ్ చేయమన్నారు, అందుకే నేను వచ్చాను. ఎందుకంటే ఆయన ఛానల్లో ఆయన లైవ్ వస్తున్నారు, అందుకే నేను కూడా మనం సొంతం కోసం ఏదో ఒకటి చేయాలి కదా. మనం ఒంటరిగా ఉండి కూడా ఏదో మాట్లాడాలి మంచిగా అని నాకు ఒంటరిగా కూర్చోపెట్టారు. అసలు నాకు తెలుగు అయితే అంత పర్ఫెక్ట్గా రాదు, అయినా తెలుగు అంటే నాకు బోల్డ్ ఇష్టం.
माइक बीच में रखो।
తెలుగు అంటే నాకు చాలా ఇష్టం. అందుకే తెలుగు నేర్చుకొని నేను మీ అందరి ముందు తెలుగు మాట్లాడుతున్నారంటే మరి చూడండి, నాకు ఎంతో ఇష్టం అంటే నేను తెలుగు నేర్చుకున్నాను చెప్పండి కదా. నాకు హిందీ కూడా వచ్చు, తెలుగు కూడా వచ్చు. అది తెలుగు మాత్రం పూర్తిగా రాదు, అయినా నేను నేర్చుకున్నాను, నేర్చుకుని మాట్లాడుతున్నాను. ఎప్పుడు అంటే నేను ఒక్కొక్కసారి మార్కెట్కి వెళ్ళిపోతాను, ఒక్కొక్కసారి బట్టల షాప్ షాపింగ్కి వెళ్ళిపోతాను. ఎక్కడికి వెళ్ళిపోయినా నేను తెలుగు మాట్లాడాల్సి వస్తుంది. అందుకు నేను తెలుగు నేర్చుకున్నాను. నాకు తెలుగు వాళ్ళంటే బోల్ ఇష్టం.
అందుకే నేను తెలుగు మనం నేర్చుకోవాలి, ఎలాగైనా మాట్లాడాలి అనుకున్నాను. సో అందరికీ నేను ఇప్పుడే మీ అందరి ముందు తెలుగు మాట్లాడుతున్నాను. ఎందుకంటే మనకి మిస్టేక్స్ బోల్డ్ ఉంటాయి, అయినా నేను మిస్టేక్ అయితే అయిద్ది, కానీ మనం ఒకసారి రాకపోయినా పదిసారి చేసుకుంటే ఎలాగ నేర్చేసుకుందాం కదండి. అందుకే నేను అలాగ ట్రై చేసి తెలుగు మాట్లాడతా. నాకు చాలామంది మెసేజ్ చేస్తారు, కానీ నాకు చదువు రాదు. చదువు రాకపోయినా నేను మా అమ్మాయికి పిలిచి, అమ్మాయి ఏం చేసా, ఏం రాశారు ఇక్కడ ఒకసారి చదువుకు అని నేను అడుగుతా. అది చూసి వాళ్ళకి ఏమంటే నేను రిప్లై ఇచ్చి thank you అన్నీ చెప్పేస్తా. ఏమైనా అడిగినా నేను దానికి రిప్లై ఇస్తాను. ఇంకా నా ఛానల్ అయితే mix kit six nine morning seven o'clock వస్తాయి, సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్ వస్తాయి. ఇంకా మా హస్బెండ్ ఛానల్ అనుకో లైఫ్ సిగరెట్ సిక్స్ నైన్, అక్కడే కూడా మార్నింగ్ సెవెన్కి వస్తాయి, సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్ వస్తాయి. ఇంకా మధ్యాహ్నం అదే ట్వెల్వ్ ఓ క్లాక్కి ఒక వీడియో వస్తాయి లైఫ్ సిగరెట్ సిక్స్ నైన్లో. ఇంకా నాదైతే రెండే వస్తాయండి, ఎందుకంటే నాకు ఎంత టైం కుదరదు వీడియో పోస్ట్ చేయాలి, ఇంకా మూడు నాలుగు పెట్టాలంటే నా వల్ల కాదు. ఎందుకంటే నేను పొద్దున్న లేచి పిల్లలను చూసుకోవాలి, క్యారేజ్ కట్టుకోవాలి, అన్నీ చూసి నాకు టైం దొరికినప్పుడు నేను వీడియో పోస్ట్ చేస్తాను. సో నా వీడియో చూసేయండి అందరూ, ఎలాగుంది చెప్పండి కొంచెం. మీరు కామెంట్ చేస్తే నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేను. ఎందుకంటే మీరు హ్యాపీగా ఫీల్ అవుతే కదా నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను కదా. నాకు ఎవరో ఎక్కడో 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 నుంచి నాకు కామెంట్లు వస్తాయి, మెసేజ్ వస్తాయి, నేను చూస్తాను, నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేను. ఎందుకంటే అంతమంది నాకు చూస్తున్నారంటే ఇంకా నేను మీ అందరికీ thank you చెప్పాలి. ఎందుకంటే మీరు అందరూ చూస్తున్నారు కాబట్టి నా వీడియో రన్ అవుతుంది. నేను కూడా ఒక వన్ ఇయర్ అయిపోయింది యూట్యూబ్ చేస్తున్నాను. హస్బెండ్ అనుకో టూ ఇయర్స్ నుంచి చేస్తున్నారు. Life secret sixty nine sir గారు నమస్తే మేడం అంటున్నారు. నేను కూడా నమస్తే సార్ చెప్తున్నాను. ఎందుకంటే నాకు ఏమంటున్నారంటే నువ్వు సొంతంగా లైవ్ చేయి, లైవ్ చేయి, ఎలా మాట్లాడాలి ఏంటో నాకు తెలియదు కానీ నువ్వు మాట్లాడమన్నారు. సరే నాకు వచ్చింది కానీ నేను మాట్లాడతాను, దానిలో స్పెషల్ ఏముంది, ఇలాగే మాట్లాడుతున్నారు కాబట్టి మీరు అందరూ నాకు ఇష్టపడుతున్నారు కదా, అందుకే చాలా చాలా thank you. ఇక్కడే కూడా ఎవరో మమ్మీ మమ్మీ మెసేజ్ పెడుతున్నారు, ఇది మా అమ్మాయి ఉండొచ్చు. Hi baby, hi Hansika. Life secret channel వాళ్ళు చెప్తున్నారు welcome to your first live అంటే thank you sir, thank you. ఇంకా ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా?
సరే, నేను ఏం చెప్తున్నానంటే మీరు నా వీడియో అందరూ చూడండి. నేను లాంగ్ వీడియో కూడా పెడుతున్నాను. నేను మన గుడివాడకు సంబంధించి నేను మన ఎన్టీఆర్ స్టేడియం ఉంది కదండి, దాంట్లో కూడా నేను వీడియో తీసి వీడియో పోస్ట్ చేశాను. మళ్ళీ నేను మనకి ఇక్కడే గుడివాడకి సంబంధించి నేను చాలా వీడియోస్ పెట్టానండి. మనం గుడివాడ రైల్వే స్టేషన్ ఉంది కదా, అవి కూడా నేను మొత్తం వీడియో చేసి నేను మన గుడివాడ రైల్వే స్టేషన్ ఎలాగుంది అవి కూడా నేను మీకు పోస్ట్ చేశాను. నా వీడియో చూసేయండి. మళ్ళీ నేను ఇక్కడే మనకి బస్ స్టాండ్, మన గుడివాడ బస్ స్టాండ్ ఉంది కదండి, అవి కూడా నేను వీడియో తీశాను. ఎప్పుడు వీడియో తీశాను అనుకున్నారు మీరు? ఎప్పుడో వీడియో తీశాను. ఎందుకంటే ఆ టైంలో వర్షం వర్షం పడుతుంది. ఆ టైంలో నేను వెళ్ళి వీడియో తీసి మీ అందరి కోసం నేను ఆ వీడియో పోస్ట్ చేశాను. అందుకే నా వీడియో అందరూ చూసేయండి. మీరు అందరూ చూడాలి ఎన్ని కదా నేను వీడియో పెడుతున్నాను. అందరూ చూసి నాకు నా వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి, కావాలంటే షేర్ కూడా చేయండి. మన గుడివాడ అంటే మాకు బోలు ఇష్టం కదండి. మన గుడివాడలో ఉన్న ఫెసిలిటీ మీకు ఎక్కడే దొరకవండి. ఎందుకంటే మన గుడివాడలో కూరగాయలు తక్కువ రేటు, బట్టలు తక్కువ రేటు, మనకి మెడికల్ మెడికల్ ఫెసిలిటీ కూడా ఉన్నాయి. ఇంకా మన గుడివాడ సిటీలో మనకి గవర్నమెంట్ హాస్పిటల్ కూడా పెద్దగా కట్టారు కాబట్టి అక్కడే మీరు ఎప్పుడు వెళ్ళినా ఒక ఆధార్ కార్డు తీసుకెళ్తే చాలు, రూపాయితో పని లేదండి. ఎంత బాగా ట్రీట్మెంట్ చేస్తారు, ఎంత బాగా చూస్తారంటే ఇంకా మీరు ఎప్పుడన్నా వెళ్ళొచ్చు రావచ్చు మన గుడివాడ గవర్నమెంట్ హాస్పిటల్కి. ఎందుకంటే మనం అందరి చేతులు డబ్బులు ఉండవు కదండి. డబ్బు ఉన్న వాళ్ళనుకో ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిపోయి తొందరగా చూపిస్తారు, లేని వాళ్ళకి ఏంటి పరిస్థితి చెప్పండి. అయినా నేను కూడా మనకి ఎప్పుడన్నా ఒంట్లో బాగా బాగుందా బాగోకపోయినా నేను మాత్రం ఎప్పుడన్నా మన గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిపోతాను. మనకి రైల్వే స్టేషన్ రోడ్ దగ్గరే గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నాయి, అక్కడే నేను చూపిస్తాను. ఎందుకంటే ఎంత బాగా చూస్తారు అంటే బాగా చూస్తారండి అక్కడే. అప్పుడు మాకు యాక్సిడెంట్ అయింది, రోడ్ యాక్సిడెంట్ అయింది టూ థౌజండ్ ట్వంటీ వన్లో. అప్పుడు లాక్డౌన్ టైము, కరోనా టైం కదండి. అప్పుడు మాకు రోడ్ యాక్సిడెంట్ అయింది. అప్పుడు మా హస్బెండ్ మనకి ఆటో మీద తీసుకొచ్చారు. ఆటో మీద తీసుకొచ్చి బొమ్మలూరు దగ్గర మాకు రోడ్ యాక్సిడెంట్ అయింది. సరే అక్కడి నుంచి నేనైతే అప్పుడే పడిపోయాను, అప్పుడే కోమాకి వెళ్ళిపోయాను, నాకేం తెలీదు. సరే పాప కూడా పడిపోయింది, పాపకి ఇక్కడ రెండు కుట్లు పడినాయి. సరే అలాగే మా హస్బెండ్ తీసుకొచ్చి మన గుడివాడలో ప్రైవేట్ హాస్పిటల్లో అన్ని చోట తిరిగారు. ఎవరు అన్నారు మేము చూసుకోం మేము చూసుకోం అన్నారంటే, ఎందుకంటే లాక్డౌన్ టైం కదా, యాక్సిడెంట్ మరి యాక్సిడెంట్ అయిపోతే కేసు కూడా రాసుకుంటారు కదా. ఆ టైంలో మాకు ఏం తెలియకుండా ఆయనకి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళారండి. తీసుకెళ్ళగానే అప్పుడు అక్కడికి అప్పటికప్పుడే ట్రీట్మెంట్ చేసి నాకు ఇంజక్షన్ ఇచ్చి, పాపకి ఇంజక్షన్ ఇచ్చి, మళ్ళీ కుట్లు, మళ్ళీ హస్బెండ్కి చేయి దెబ్బ తగిలింది, అవి అన్నీ కొంచెం ఆయింట్మెంట్ ఇవన్నీ రాసుకొని మాకు ఒక రెండు మూడు గంట ఉంచుకొని మాకు డైరెక్ట్ విజయవాడ పోస్ట్ చేశారండి. మేము అనుకున్నాం వద్దు మాకు ఇప్పుడే బాగున్నాయి కదా ఎందుకు విజయవాడ అనుకుంటే మాకు డాక్టర్ గారు అన్నారు, విజయవాడ వెళ్ళాల్సిందే మేడం, ఎందుకంటే మీకు సీరియస్ కండిషన్ ఉంది, మన ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంట అవుతుంది కానీ మనం ఏం చెప్పలేము అన్నారంటే. నాకు డాక్టర్ పేరు కూడా ఏం తెలియదు, అప్పుడు నాకు గుర్తులేదు చెప్తున్నాను కదండి. అప్పుడు మాకు వన్ జీరో ఎయిట్ మీద తీసుకెళ్ళిపోయి విజయవాడ తీసుకెళ్ళిపోయారు. సరే అక్కడ నుంచి ట్రీట్మెంట్ చేసుకొని నైట్ రెండు ఓ క్లాక్కి వస్తాం ఇంటికి. ఆ రోజు మాకు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న డాక్టర్ గారు, నర్సు అందరూ మమ్మల్ని మంచిగా ట్రీట్మెంట్ చేశారు కాబట్టి ఇవాళ మేము బతికి మీ ముందుకు వచ్చి ఇలాగా వీడియో పెడుతున్నాము. అందుకే మన గవర్నమెంట్ హాస్పిటల్ గురించి చిన్న స్టోరీ చెప్పాను. ఎప్పుడైనా మీకు ఇబ్బందిగా ఉంటే మనం ఇక్కడ ఉంది గవర్నమెంట్ హాస్పిటల్, అక్కడ చూపించండి. ఇంకా చెప్పండి, ఇంకేం చెప్పాలి? హన్సిక గారు ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు హన్సిక గారు? సరే ఇంకేం చెప్పాలి చెప్పండి. ఇంకా నేను ఇప్పుడే చలికాలం కదా, అందుకు స్టేడియంకి రావట్లేదు. నేను డిసెంబర్ నెల ఒకటి నేను స్టేడియంకి వెళ్ళట్లేదు. మా అబ్బాయి అనుకో రోజు మార్నింగ్ సాయంత్రం వెళ్తున్నారు. మా అబ్బాయి పెద్దోడైతే మిలిటరీకి సెలెక్ట్ అయిపోయారు. ఎందుకంటే కష్టపడితే లైఫ్లో ముందుకు వెళ్ళవచ్చు, అలాగా ఆయన సెట్ అయిపోయారు. ఏంటి అలా పెడుతున్నారు? ఎవరు? ఎవరయ్యా ఏంటి అలా పెడుతున్నారు ఏంటి? అయితే అయిపోయారు. ఇప్పుడే మా చిన్న కొడుకు ఉంది, ఆయన కూడా సెలెక్ట్ అయిపోవాలి నా కోరిక. ఆయన కూడా మార్నింగ్ సాయంత్రం వెళ్తున్నారు. ఆయన చాలా మంచోడు, నాకు బోలు ఇష్టం ఆయన అంటే. దాని పేరు హర్షిత్. ఎప్పుడు అమ్మకి తోడుగా ఉంటుంది, మమ్మీ మనసు అర్థం చేసుకుంటుంది, అందుకే మాకు బోల్డ్ ఇష్టం. ఎక్కడికి వెళ్ళిపోయినా అందరిని అర్థం చేసుకొని మంచిగా అందరితో కలివిడిగా ఉంటారు. సో మాకు చాలా ఇష్టం. ఇంకా చెప్పండి. మా పాప అనుకో సిక్స్త్ క్లాస్ అండి, మాంటిసరీ హై స్కూలు, బాగా చదువుకుంటుంది పాప. దాని పేరు హన్సిక. స్టడీ పర్పస్ కానీ అన్నీ బాగున్నాయి. డ్యాన్స్ క్లాస్కి వెళ్తుంది, డ్యాన్స్ కూడా బాగా నేర్చుకుంటుంది మా అమ్మాయి. డ్రాయింగ్ అనుకోండి, డ్రాయింగ్ ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్స్ మా అమ్మాయి. చిన్నప్పటి నుంచి దానికి డ్రాయింగ్ అంటే ఇష్టం. తనకి ఎవరు నేర్పించలేదండి, వాళ్ళ డాడీ టాలెంట్తో పాటు తనకు వచ్చింది. మా హస్బెండ్ కూడా ఆర్మీ కదండి, మా హస్బెండ్కి బోల్డ్ టాలెంట్ కాబట్టి మా పాపకి ఆటోమేటిక్గా వచ్చేసింది. దానికి చెప్పాల్సింది నేర్పించాల్సింది ఏమీ లేదు, ఎవరు నేర్పించలేదండి, తనే సొంతంగా నేర్చుకుంది. మేము ఏం డ్రాయింగ్ స్కూల్కి పెట్టలేదు. తను చిన్నప్పటి నుంచి డ్రాయింగ్ అంటే చాలా ఇష్టం తనకి.
స్టడీలో మాత్రం ఇబ్బంది ఏం లేదు, అన్నీ బాగున్నాయి. కానీ ఒకటి తిండి మాత్రం తిందో. తిండి పెట్టాలంటే అప్పుడు మేము రోజు తిడతాం దానికి, ఏంటి అమ్మ తినట్లేదు, ఏంటి అమ్మ తినట్లేదు, మీ సార్ మీ మేడం మిమ్మల్ని చూడట్లేదు అంటే ఏం చెప్తుంది, గంట వరకు సార్ మేడం మాకు రాదు రాదు చూసుకుంటాకి మమ్మీ, ఈ లోపల నేను తినేస్తాను అంటుంది. నాకైతే అసలు నమ్మకం లేదు, ఎందుకంటే పొద్దున నేను అన్నం పెడుతుంది దానికి, ముద్ద కలిపి పెట్టేస్తాను, పాలు గ్లాస్ ఇస్తాను. ఎందుకు ఎందుకు ఇస్తున్నానంటే అక్కడ తిందగా నాకు తెలుసు. ఇంకా నేను పేరు మాత్రం దానికి ఎంత ముద్ద కలిపి నేను బాక్స్లో పెట్టేస్తా సపరేట్గా. దానికి నచ్చిన కూర వండుతా, ఏం కూర చెప్పినా ఆ కూర వండుకొని దానికి పంపిస్తా. అక్కడికి వెళ్ళి ఏం చేస్తుంది అనుకున్నారు మీరు, చదువు మాత్రం బాగానే చదువుకుంటుంది, కానీ అక్కడ వెళ్ళి ఇంట్లో వంట చేసి పెట్టాను కదా, ఈ అన్నీ ఎవరు వాళ్ళకి ఇచ్చేసి ఇంటికి వస్తుంది, నాకు తెలిసిపోతాయి. మళ్ళీ రాగానే ఇంకా తనకు స్నానం చేయించి, లేకపోతే నాకు టైం దొరకకపోతే తన సొంతంగా స్నానం చేసి దానికి మళ్ళీ నేను ఇంట్లో ముద్ద కలిపి పెట్టి ఇంకా కాసేపు టీవీ చూస్తే చూస్తుంది, లేకపోతే డైరెక్ట్ హోంవర్క్ హోంవర్క్ చేసుకుంటుంది. హోంవర్క్ చేసుకోలేదు అనుకో నేను ఊరుకోను, చేసిన వరకు చెయ్యమ్మా చెయ్యమ్మా అని చెప్తూనే ఉంటా. ఎందుకంటే మన ఫ్యామిలీలో అమ్మ నాన్న కానీ ఎవరో ఒకటి పట్టించుకోకపోతే పిల్లలు పాడైపోతారు. ఏంటి స్కూల్కి పంపించేసాం, ఇంటికి వచ్చేసారు, చదువుకున్నారు లేదు, ఇవన్నీ మనం అడగకుండా వాళ్ళు బ్యాగ్ తీసుకొచ్చారు, ఇలా మూల పడేశారు, ఇంకా హోంవర్క్ చేస్తున్నారు లేదు, మనం గమనించకపోతే ఇంకెవరు చూస్తారండి. స్కూల్కి.